హాయ్ వివార్స్, పాడుతా తీయగాలో జడ్జెస్ చాలా పక్షపాత ధోరణితో చూస్తున్నారని ప్రవస్తి అనే అమ్మాయి సోషల్ మీడియా వేదికగా దుమ్ము దుమ్ము లేపుతుంది. అసలు విషయానికి వస్తే అమ్మాయి ఏదో ఎపిసోడ్లో సాంగ్స్ పాడడానికి ఒక డివోషనల్ సాంగ్ సెలెక్ట్ చేసుకుందంట. అప్పుడు సునీత గారు ఈ సాంగ్ కాదమ్మా, ఇది డివోషనల్ ఎపిసోడ్ కాదు, వేరే సాంగ్ ఇచ్చిందంట. ఆ సాంగ్ చాలా కష్టంగా ఉందంట, తనకి పాయింట్లు కూడా రాలేదంట. దీంతో వీళ్ళంతా పక్షపాత ధోరణితో చూస్తున్నారు. తనకు ఏదైతే సెలెక్ట్ చేసుకుందో ఆ సాంగు ఎపిసోడ్ కాదని చెప్పి అదే సాంగ్ వేరే వాళ్ళకి ఇచ్చారని ఈ అమ్మాయి ఆరోపిస్తోంది, ప్రవస్తి అనే అమ్మాయి. వాస్తవానికి వీళ్ళందరూ పార్టిసిపెంట్స్ అంటే కాంటెస్టెంట్స్, అంటే సాంగ్స్లో పాటలు పాడడానికి వచ్చి పోటీ పడిన వారు ఎవరు బాగా పాడితే వారిని విజేతగా నిర్ణయిస్తారు. సో వీళ్ళు సెలెక్టర్స్ కాదు. ఏ సాంగ్ వీళ్ళకి నచ్చిన సాంగ్ పాడాలంటే కుదరదు. ఎందుకంటే ఇది ఎవరైతే బాగా సిన్సియర్గా చిన్నప్పటి నుండి బాగా సంగీతం ప్రాక్టీస్ చేసి కష్టపడి ఉంటారో అలాంటి వారిని వెలికి తీయడం కోసమే ఈ ఎలిమినేషన్ అంటే ఎలిమినేషన్ ఎక్కువ ఉంటుందన్నమాట. సో కష్టమైన సాంగ్స్ ఇస్తారు, అన్ని సాంగ్స్లో పాడగలగా సామర్థ్యం ఉన్న వ్యక్తిని విజేతగా నిర్ణయిస్తారు. అది పాడుతా తీయగా అనే ఎపిసోడ్ లక్ష్యం. అది జడ్జెస్ ఏం చేయలేరు. అలా సెలెక్ట్ చేయాలి, మంచి వ్యక్తి, మా పాడగల వ్యక్తిని న్యాయం చేయాలి, సామర్థ్యం ఉన్న వ్యక్తికి న్యాయం చేయాలి. సో ఈ అమ్మాయికి నచ్చని పాట, నచ్చిన పాట ఇవ్వలేదని, కష్టమైన పాట ఇచ్చారని, ఆ పాటని పాడలేకపోయారని, అది ఈ అమ్మాయికి ప్రాక్టీస్ చేయడం విఫలం, కృషి చేయలేదు. సో ఈ అమ్మాయి ఎలిమినేట్ అయింది. దీంతో ఎమోషన్ అయిపోయి ఆ పాపం పాపం అంటారు, ఏమంటారు మనకు తెలియదు. కానీ ఈ జడ్జెస్ పైన అంటే కీరవాణి చంద్రబోస్ గారి పైన, సునీత గారి పైన ఇంతవరకు వారిపైన ఎటువంటి బ్యాడ్ టాకు సోషల్ మీడియాలో కానీ న్యూస్ ఛానల్స్లో కానీ రాలేదు. మొట్టమొదటిసారిగా ఈ అమ్మాయి ఎక్కువ ఆరోపణలు చేస్తుంది నా బెస్ట్ ఆఫ్ my knowledge ప్రకారం. సో ఈ ఏజ్లో అమ్మాయి టీనేజ్ ఏజ్లో ఉంది. కాలేజీలు కూడా ఇటువంటి వయసులో ఉన్న వాళ్ళు చాలా అగ్రెసివ్గా ఉంటారు. లెక్చరర్స్ ఎవరైనా ఏదైనా విషయంలో గట్టిగా అరిస్తే, ఒకళ్ళు కొట్టినా చిన్నగా వాళ్ళ మంచి కోసమే చెప్తారు కదా. వీరు బయటకు వచ్చేసి వారిపైన లేనిపోని ఆరోపణలు చేయడము, లేదంటే పోలీస్ స్టేషన్ వెళ్ళి కేసు పెట్టడం కూడా జరుగుతుంది. ఇలాంటిగా ఇప్పుడు ఈరోజు ఈ పాడుతా తీయగా ప్రోగ్రాంలో కూడా ఇలాంటిగానే జరిగి ఉండవచ్చు. ఎందుకంటే అమ్మాయిని ఎలిమినేట్ చేయడం వల్ల అమ్మాయి ఎమోషనల్గా ఫీల్ అయిపోయి, సేమ్గా ఫీల్ అయిపోయి ఇప్పుడు చాలామంది దాంతో తట్టుకోలేక బయటకు వచ్చి జడ్జెస్ ఇలాంటి వారు అలాంటి వారు అని చెప్పే ప్రమాదం ఉంది. ప్రవస్తి అలాంటి మైండ్ సెట్ ఉండే అమ్మాయా లేదో మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. సో వీడియో ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్, జై భారత్.